ఈ పద్నాలుగు సంవత్సరాల పోరాటంలో మీ వెనక మేము ఉన్నామని నిలబడిన వాళ్ళు ఉన్నారా? అసలు మీ మీద కేసు వేసిన వాళ్ళు ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళ, బయట వాళ్ళ?
బయట వాళ్ళు వేశారు సార్, సినిమాకి సంబంధం వాళ్ళు కాదు. కానీ ఏ సారీ టు సే సార్, ఏ ఒక్క సపోర్ట్ లేదు. కనీసం ఏ ఒక్క phone, Ramesh how are you, బాగున్నావు, ఎలా ఉన్నావా, what use problem అడిగి అని పాపానికి పోలేదు సార్ ఎవరు కూడా. నేను అస- ఒక పర్సన్ అని చెప్పను, ఏ పర్సన్ లేదు సార్.
రమేష్ గారు, సార్ రమేష్ గారు, మీ కేసుల గురించి ఆల్రెడీ కోర్టు ఎక్విట్ చేసింది కాబట్టి ఇప్పుడు మాట్లాడడానికి ఏం లేదు. మీ ఫ మీ లైఫ్లో ఒక ఫైనాన్షియల్గా స్టార్ట్ అయ్యి చాలా పెద్ద పెద్ద సంస్థలన్నిటికీ అప్పట్లో చేసేవారు.
సారీ, వన్ బ్రేక్ సార్. నేను కాదు సార్, మా father, basically my father is a film financiers
Okay,
from nineteen seventy five. ఆయన దారిలో నేను వచ్చాను సార్.
అవునండి అవునండి. సో అంతా అంతా బాగా జరుగుతున్నప్పుడు మీ లైఫ్లో ఫస్ట్ పెద్ద కుదుపు ఏంటంటే komram puli, khaleja.
కుదుపు అంటే ఎలా సార్?
అంటే ఆ సినిమా చాలా, ఆ రెండు సినిమాలు చాలా ఎక్కువ డిలే అవ్వడం, ఎక్కువ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎక్కువ అవడం, ఆ తర్వాత ఆ సినిమా రిజల్ట్ కూడా నెగిటివ్గా రావడం, రెండు సినిమాలు కూడా. అసలు ఆ సినిమాలు అంత డిలే అవ్వడానికి కారణం ఏంటి? ఆ, ఎంత నష్టపోయారు ఆ రెండు సినిమాల మీద ఎంత నష్టపోయారు? ఆ తర్వాత ఆ హీరోల నుంచి వచ్చిన సపోర్ట్ ఏంటి? అంటే లాస్ అయితే జనరల్గా హీరోల సపోర్ట్ ఉంటుంది కదా, అటువంటిది ఏదైనా సపోర్ట్ దొరికిందా మీకు?
సార్, ఏదైనా ఒక సినిమా ప్రొడక్షన్ అనేది ఈ రోజుల్లో అంటే ఒక రాజమౌళి సినిమా, శంకర్ సినిమా మూడేళ్ళు నాలుగేళ్ళు అలా పడుతుంటుంది. మొన్న రీసెంట్గా పుష్ప టూ అది మూడేళ్ళు చేశారు. కానీ ఆ రోజు నేను చేస్తున్న రోజుల్లో మూడేళ్ళ సినిమా అనేది లేదు సార్. ఆ రోజుకి కొమరం పులి కానీ, khaleja కానీ, పోకిరి కానీ, ఇంకోటి కానీ ఏదైనా కానీ six months, nine months or one year ఇదే సార్.
అవును, one year
కానీ దురదృష్టం, బ్యాడ్ లక్ ఏమంటే it's my fate, మూడు సంవత్సరాలు పట్టింది సార్. మూడు సంవత్సరాలు అంటే మెయింటెనెన్స్ ఎంత ఉంటుంది అనేది ఒక ప్రొడ్యూసర్గా తెలుస్తుంది సార్. ఎవ్రీథింగ్ రన్ చేయాలి కదా సార్, ఆఫీస్ రన్ చేయాలి, శాలరీస్ రన్ చేయాలి, ఇంట్రెస్ట్ రన్ చేయాలి, అన్నీ పెరిగిపోతాయి కదా.
ఇంట్రెస్ట్
సో ఇంకో క్వశ్చన్ మీరు ఏమన్నారంటే నాకు రెండు సినిమాల్లో కూడా వంద కోట్ల నష్టం వచ్చింది సార్.
ఎంత లాస్?
ఇంకో క్వశ్చన్ అడిగా నేను మర్చిపోయాను సార్, గుర్తురాదు నాకు.
అదే హీరోలు ఏమైనా సపోర్ట్ చేశారు జనరల్గా అలా లాస్ అయింది.
ఎటువంటి సప్ ఎటువంటి సపోర్ట్ లేదు, కనీసం అయ్యో పాపని చెప్పిన పాపానికి కూడా పోలేదు సార్.
ఓకే సార్, ఎందుకు ఎందుకు అంత డిలే అయ్యింది? బ్యాడ్ లక్ అన్నారో అసలు ఏ కారణం వల్ల?
బ్యాడ్ లక్ అంటే సార్, komram puli తీస్తున్నప్పుడు pawan kalyan గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టుకున్నారండి ఆయన.
ఓకే,
సో దానివల్ల ఎంతో కొంత కొద్దిగా అది వన్ ఆఫ్ the reason చెప్పొచ్చు.
డిలే అయ్యింది.
సో మెనీ రీజన్స్. అలాగే ఖలేజా కూడా సో మెనీ రీజన్స్ అండి.
ఓకే.
రమేష్ బాబు గారు సార్, ఇక్కడ ఇక్కడ సార్.
ఎక్కడండి? ఆ, సార్.
అంటే మీరు ఇందాక మీ ఏవీలో చూస్తే అంటే కటకటాల వెనక్కి వెళ్ళారు, కడిగిన ముత్యంలా బయటకు వచ్చారు. యాక్చువల్గా మీరు ఇంతకు ముందు చేసిన సినిమాలన్నీ కూడా పెద్ద పెద్ద సినిమాలు, రెండు అంటే ఫైనాన్షియల్గా చేసిన సినిమాలు, పెద్ద సినిమాలు అంటే మాకు గుర్తుండే ఈ రెండో ఎక్కువ గుర్తున్నాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ అంటే ఇప్పుడు మళ్ళీ బేబీ స్టెప్స్ మళ్ళీ స్టార్ట్ చేసినట్టే కదా ఫస్ట్ నుంచి.
చిన్న సినిమాలు చేశాను, పెద్ద సినిమాలు చేశాను సార్.